ప్రైజ్ లార్డ్ అండి. అందరు బాగున్నారా? ఈరోజు మరో పాటతో మీ ముందుకు వస్తున్నాను. యేసుండు జన్మించే రేయిలో, శ్రీయేసుండు జన్మించే రేయిలో, నేడు పాయాక బెత్లెహేమయూరిలో, నేడు పాయాక బెత్లెహేమయూరిలో. కన్నీయ మరియమ్మ గర్భమందున, కన్నీయ మరియమ్మ గర్భమందున, ఇమ్మానుయేలనెడి నామమందున, ఇమ్మానుయేలనెడి నామమందున, శ్రీయేసుండు జన్మించె రేయిలో, శ్రీయేసుండు జన్మించె రేయిలో, నేడు పాయాక బెత్లెహేమయూరిలో, నేడు పాయాక బెత్లెహేమయూరిలో. సత్రమందున పశులశాలయందున, సత్రమందున పశులశాలయందున, దైవపుత్రుండు మనజుండాయనందున, దైవపుత్రుండు మనజుండాయనందున, శ్రీయేసుండు జన్మించె రేయిలో, శ్రీయేసుండు జన్మించె రేయిలో, నేడు పాయాక బెత్లెహేమయూరిలో, నేడు పాయాక బెత్లెహేమయూరిలో. పట్టి పొత్తి గుడ్డలతో జుట్టబాడి, పట్టి పొత్తి గుడ్డలతో చుట్టబాడి, పశుల తొట్టిలో పారుండబెట్టబాడి, పశుల తొట్టిలో పారుండబెట్టబాడి, శ్రీయేసుండు జన్మించె రేయిలో, శ్రీయేసుండు జన్మించె రేయిలో, నేడు పాయాక బెత్లెహేమయూరిలో, నేడు పాయాక బెత్లెహేమయూరిలో.
పరలోకపు సైన్యంబుగూడేను, పరలోకపు సైన్యంబుగూడేను, మింటవర రక్షకుని గూర్చి పాడేను, మింటవర రక్షకుని గూర్చి పాడేను. శ్రీయేసుండు జన్మించెరేయిలు, శ్రీయేసుండు జన్మించెరేయిలు, నేడు పాయాక బెత్లెహేమయూరిలో, నేడు పాయాక బెత్లెహేమయూరిలో. ప్రైజ్ లార్డ్. ప్రైజ్ లార్డ్ అండి. పాట విని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.